హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కొయ్యింగ చేపల ఇగురు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఈ చేప అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. ఇది చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా తీసుకొని తినేస్తారు. ఇవి ముళ్ళులు అయితే ఎక్కువగా ఉండవు ఈ చేపలోని. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. మీకు కూడా దొరికితే తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఇప్పుడు వచ్చేసి ఈ కూర అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే చేపలను అయితే తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వీటిని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఉప్పు పసుపు పెట్టి బాగా క్లీన్ చేసిన తర్వాత ఇవైతే ఇక్కడ క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. ఇందులో అయితే రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకుని ఈ చేప ముక్కలకి బాగా పట్టించుకోవాలి. మనము ఏ చేపల కూర వండినా సరే ఇలా ముందుగా ఉప్పు కారం అదిని చేపలకు పట్టించుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. అలాగే ఇక్కడ వచ్చేసి కూర కోసం అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం అయితే ఎల్లుల్లిపాయ, జీలకర్ర, గసగసాలు, ధనియాలు, లాంగ మొగ్గ, యాలక్కాయలు, అలాగే అల్లం ఇవన్నీ అయితే ఒక మిక్సీ జార్లో వేసుకుని ఇందులో కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మనం ఈ కూర కోసం అయితే ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా అయితే ఈ మసాలాని ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని మొత్తం అన్నీ ఒకసారి మిక్సీ పట్టేసుకుని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టేసుకోవాలి. మనకి రోలు అలాంటివి ఉంటే మనం ఉల్లిపాయ నూరుకుంటేనే చాలా బాగుంటుందండి చేపల కూరలోకి టేస్ట్ అయితేని. ఇంకా మిక్సీలో అయితే ఇలా మిక్సీ పట్టేసుకుని ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఇందులో ఒక మూడు గరిటెల ఆయిల్ వేసుకుని మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అంతా ఇందులో వేసేసుకుని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ అంతా బాగా వేగాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ఇందులో మనం చేప ముక్కలను అయితే వేసేసుకోవాలి. మనం ముందుగానే కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఉప్పు కారం వేసుకుని వీటిని అయితే ఇందులో వేసేసుకుని ఒక రెండు నిమిషాలు అలా మగ్గించుకుని గరిటెట్టు కలపకుండా కళాయితోనే ఇలా కుదుపుతా కలుపుకోవాలి.
ఇలా కలుపుకుని మగ్గించుకున్న తర్వాత ఇందులో వాటర్ అయితే వేసుకోవాలండి. ఇవి వచ్చేసి కారం కలిపిన గిన్నెలో వేసిన వాటరు, ఆ వాటర్ అయితే ఇందులో వేసానండి. ఇక్కడ నేను వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇంకో గ్లాసున్నర అయినా వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాలు మంటను మీడియంగా పెట్టుకుని ఉడికించుకుంటే మనకి చూస్తున్నారు కదా, పదిహేను నిమిషాల తర్వాత అయితే చూడండి కూర అయితే రెడీ అయిపోయింది. ఇలా దగ్గరికి అయిన తర్వాత మనం ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే, అంతేనండి. కొయ్యింగ చేపల కూర అయితే రెడీ. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.